సంగారెడ్డి విజయ సంకల్ప యాత్రను జయప్రదం చేయండి. మెదక్ జిల్లా బీజేపీ అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్ పిలుపు. మోడీ విజయ సంకల్ప యాత్ర సంగారెడ్డి జిల్లా పటేల్గూడలో రేపు ఉదయం పదిన్నర గంటలకు జరుగుతుందని మెదక్ జిల్లా అధ్యక్షులు బీజేపీ గడ్డం శ్రీనివాస్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఐదవ తేదీ రోజు ఉదయం పదిన్నర గంటలకు ప్రియతమ ప్రధానమంత్రి రామ మందిర్ నిర్మించినటువంటి వ్యక్తి, బాలరాముని యొక్క విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ చేసిన మహానుభావుడు ప్రియతమ ప్రధానమంత్రి రేపు మెదక్ పార్లమెంట్లోని పటాన్చెరు నియోజకవర్గం పటేల్గూడకు చేస్తున్నారని, మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలోని బీజేపీ కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి ఈ సభను విజయవంతం చేయాలని ఆయన కోరారు.
రేపు అనగా ఐదవ తేదీ రోజు ఉదయము పది గంటలకు మన ప్రియతమ ప్రధానమంత్రి రామ మందిరము నిర్మించినటువంటి వ్యక్తి బాలరాముని యొక్క విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ చేసినటువంటి మహానుభావుడు మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రేపు మన పార్లమెంట్లోని పటాన్చెరు నియోజకవర్గంలో పటేల్ గూడాకు విచ్చేస్తున్నారు. ఉదయం పది గంటలకు వారు బహిరంగ సభలో ప్రసంగించబోతున్నారు. దేశంలోనే కాకుండా ప్రపంచంలో ఒక గుర్తింపు కలిగినటువంటి వ్యక్తి, మన దేశాన్ని వికసిత్ భారత్ సంకల్ప దిశగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మూడవసారి నాలుగు వందల పై స్థానాలతో అధికారంలోనికి రాబోతున్నటువంటి నరేంద్ర మోడీ గారు మన ప్రాంతానికి విచ్చేస్తున్నారు. కాబట్టి ఇట్టి విజయ సంకల్ప సభకు మెదక్ నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు, ప్రజలు కూడా భారీ సంఖ్యలో వెళ్ళి ఈ సభను దిగ్విజయం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. వచ్చే నెలలో ఎన్నికలు రాబోతా ఉన్నాయి. అన్ని సర్వే సంస్థలు చెప్తా ఉన్నాయి. మన దేశంలో ఉన్నటువంటి సర్వే సంస్థలే కాకుండా ప్రపంచంలోని వివిధ దేశాల యొక్క సర్వే సంస్థలన్నీ కూడా చెప్తా ఉన్నాయి. మూడవసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పదవి బాధ్యతలు చేపట్టబోతా ఉన్నారు.
నరేంద్ర మోడీ గారు మరొకసారి దేశానికి ప్రధానమంత్రి కావాల్సిందే. గత పది సంవత్సరాలలో మన దేశం ఏ విధంగా అభివృద్ధి చెందింది, ప్రపంచంలోనే ఒక అగ్రగామి దేశంగా కాబోతున్నది. సర్జికల్ స్ట్రైక్ అయితేనేమి, త్రీ సెవెంటీ ఆర్టికల్ అయితేనేమి, రహదారులు అయితేనేమి, రైల్వేలు అయితేనేమి, స్కైవేలు అయితేనేమి, అన్ని రంగాలలో అభివృద్ధి చెందినటువంటి దేశం కాబోతున్నది. అది నరేంద్ర మోడీ గారి సారథ్యం వల్ల. మరి రాబోయే రోజుల్లో కూడా ఇంకా విశ్వగురు స్థానంలోకి తీసుకెళ్ళబోతున్న మన నరేంద్ర మోడీ గారు మన ప్రాంతానికి వస్తున్నటువంటి సందర్భంగా ఈ యొక్క గొప్ప బహిరంగ సభను జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. భారత్ మాతాకి.